Audio Jungle.
నవ్యాంధ్ర నిర్మాణపు అవిశ్రాంత శ్రామికుడు పుడతారు మానవులు ఎందరో చరిత్ర.
ఈరోజు నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, నిత్య శ్రామికుడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో, సంక్షేమంలో అందమైన ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతున్న నవయువకుడు, 75 సంవత్సరాల నవయువకుడు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం సందర్భంగా కావలి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కావ్య కృష్ణారెడ్డి గారి సూచనల మేరకు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేస్తూ ఉన్నాం. అయితే బాబు గారు ఒక విజనరీ. ఆయన పుట్టినరోజులకి వీటన్నిటికి కూడా దూరంగా ఉంటాడు. కానీ అభిమానులు, కార్యకర్తలు ఆయన యొక్క పుట్టినరోజును ఘనంగా చేసుకోవాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేయడమే కాకుండా మరి హాస్పిటల్లో రొట్లు, పండ్లు, అన్న క్యాంటీన్లో అన్నదాన కార్యక్రమం, ఈరోజు మరి ఐకాన్ సెంటర్లో మరలా కేక్ కటింగ్ కార్యక్రమాలు, సంబరాలు జరుగుతూ ఉన్నాయి కావలి పట్టణంలో. మరి బాబు గారు ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం ఆయన మీద ఉంది. ఈ రాష్ట్రాన్ని తీర్చిదిద్దమే కాకుండా అమరావతి, పోలవరం, బనకచర్ల, అలాగే మరి ఈ రాష్ట్రంలో దిశ దశ నిర్దేశించి దేశంలోనే ఈ రాష్ట్రాన్ని ప్రథమ స్థాయిలో నిలపాలని ఆయన పట్టుదల, కృషివలుడిగా పనిచేస్తూ ఉన్నాడు. ఆయన మరి ఈ రాష్ట్రంలో ఎన్నో రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని 14
మత్స్యకారులకు మద్దతయ్యినాడు, మత్స్యకారులకు మద్దతయ్యినాడు, నిర్భాగ్యుల గుడిసెల వెలుగు పంచినాడు. నిలిచిన నాయకుడు, పేదల గొంతుకై నిలిచిన నాయకుడు, ఎంతెత్తుకెదిగిన ఈ నేల మరువనోడు, ఎంతెత్తుకెదిగిన ఈ జననాయకుడు జననేత చంద్రబాబు, అందరి రాతను మార్చే మన విధాత చంద్రబాబు. 5 కోట్ల ఆంధ్ర ప్రజల ఆశాదీపం తానే, నిరుపేదల చీకటి బతుకులు.
సహనం గల్లా శత్రు వంచదు ఓ పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.